వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిన్న ప్రెస్ మీట్ నిర్వహించారు. ఆ ప్రెస్ మీట్లో భాగంగా చంద్రబాబు గారి మీద కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఈ భూమండలం మీద చంద్రబాబు నాయుడు లాగా అబద్ధాలు ఆడేవారు లేరు అంటూ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు దుమారాన్ని రేపుతూ ఉన్నాయి. దాంతోపాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో మేము చేసినటువంటి భూ సర్వే ఏదైతే ఉందో చాలా అద్భుతంగా ఉండేది. ఆ భూ సర్వేకి సంబంధించినటువంటి క్రెడిట్ను ఇప్పుడు కూటమి ప్రభుత్వం చోరీ చేస్తోంది అంటూ జగన్మోహన్ రెడ్డి కొన్ని వ్యాఖ్యలు చేసిన నేపథ్యంలో వీటి మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు లింగమనేని శివరాం ప్రసాద్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
నిన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఎలా చూడాలంటారు సార్?
ఇప్పుడు ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్ అంటే అందరూ ఉత్కంఠగా ఎదురు చూస్తున్నారు, కానీ గుండెలు పట్టుకుని చేత్తో పట్టుకుని ఎదురు చూస్తున్న వాళ్ళు ఎవరంటే వైసీపీ నాయకులు.
ఓకే, ఎందుకు సార్?
ఏ ప్రెస్ మీట్లో ఏం జరుగుతుందా, ఏం గ్రాఫ్ పడిపోతుందా, గ్రాఫ్ పెరుగుతుందా తగ్గుతుందా పడిపోతుందా, ఎందుకంటే కిందసారి చూసాం. దీనికి ముందు అమరావతిని తీసుకొచ్చి దాన్ని రివర్ బెడ్లో ఉందన్నారు.
అవును.
అసలు రివర్ బెడ్ అంటే ఏంటి, అమరావతి ఎక్కడుంది, నదీ గర్భం అంటే ఏంటి, ఇవన్నీ అసలు ఆయనకి ఆలోచన లేదు. ఒక మాట వదిలేశారు. ఏంటంటే అంతే కదా డెఫినెట్గా.
అవగాహన లేదంటారా?
ఇప్పుడు దీన్ని మీరు ఒక విమర్శ చేస్తున్నప్పుడు సరే ఎవరో ఫీడ్బ్యాక్ ఇచ్చారో ఏదో ఇచ్చినా కానీ మనం కూడా చూసుకోవాలి కొంత, అది కరెక్టా కాదా, దీ మాట అంటే దీని మీద రిపర్కేషన్స్ ఎట్ట వస్తాయి, విమర్శలు ఎట్ట వస్తాయి, ఇది మనం అనొచ్చా అనకూడదా, ఇవన్నీ చూసుకోవాలి నాయకుడు అనేవాళ్ళు.
అవును.
అదేం కనపడతలే అక్కడ. ఏంటంటే రివర్ బెడ్ అంటే రివర్ బెడ్. ఇప్పుడు అమరావతి ఇప్పుడు కోర్ క్యాపిటల్, అసెంబ్లీ ఇవి ఉన్న కోర్ క్యాపిటల్ కానీ ఇదంతా చూస్తే మీకు అమరావతి ఈ నది ఒడ్డు నుంచి 6 కిలోమీటర్లు 5 కిలోమీటర్లు ఉంది. మరి విజయవాడ కృష్ణలంక చూసుకున్నా, భవానీపురం చూసుకున్నా, కనదుర్గం గుడి చూసుకున్నా నది పక్కనే ఉంది, ఒడ్డే.
అవును.
అంటే ఈయన చెప్పిన దాని ప్రకారం నది గర్భం అంటే విజయవాడ మొత్తం పట్టణం మొత్తం నది గర్భంలో ఉన్నట్లు లెక్క. అదే అనుకుంటే ఇప్పుడు విశాఖపట్నం సముద్ర గర్భంలో ఉన్నట్లు లెక్క. ఈయన విశాఖపట్నంలో రాజధాని అన్నారు కదా, మరి విశాఖపట్నం సముద్ర గర్భమేగా ఈయన చెప్పింది దాని లెక్క ప్రకారం.
అవును.
మరి అప్పుడు రేపు ఏదన్నా సునామీ అవుతే విశాఖపట్నం పరిస్థితి ఏంటి అంటే ఇవన్నీ ఏంటంటే అనాలోచితంగా ఏదో విమర్శించేస్తున్నాం, విమర్శ చేయాలి
సో జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెడితే నిజంగా వైకాపా నాయకులు మాత్రం గుండె పట్టుకొని కూర్చుంటున్నారంటారు.
డెఫినెట్గా. కొంతమంది వైసీపీ నాయకులు, కొంతమంది నాకు స్నేహితులు కూడా ఉన్నారు, వాళ్ళు మాడుతుంటారు అప్పుడప్పుడు, అమ్మా ఇవాళ బయటపడిపోయావా అంటుంటారు.
ఓకే.
అంటే నేననేది ఏంటంటే ఆ దీంట్లో కూడా విమర్శలో కూడా సునిశ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఇష్యూ బేస్డ్ అయి ఉండాలి. విమర్శ కూడా ఏంటంటే తిరిగి దాన్ని విమర్శించే విధంగా ఉండకూడదు. కానీ అట్లా లేదు, ఏది పడితే అది మాట్లాడేస్తుంటే ఇప్పుడు ఈ మొన్న అమరావతి ఇది మాట్లాడిన తర్వాత ఈ వైసీపీలో నాకు బాగా క్లోజ్గా ఉన్న నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి సన్నిహితులుగా ఉండేవాళ్లే గ్రాఫ్ పడిపోయింది అన్నారు వాళ్ళు. అంటే వాళ్ళకే తెలిసింది, ఇది తెలియట్లేదా? అది ఎంతవరకు మనం విమర్శ చేయాలనేది చూసుకోవాలి. అట్లా కాకుండా ఇప్పుడు మీరు ఇందాక అంటున్నారు భూ సర్వే.
భూ సర్వే.
యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమికి మామూలుగా గెలుపోవటం ఆడుకుని ఉంటాయి, ఎంత ఘోరంగా ఓడిపోవటానికి కారణాలు 4 కారణాల్లో ఇది ముఖ్యమైనది.
అవును.
సరే, చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ ఒకటి ఆఖరిలో చేసింది. ఈయన ఈ వాలంటీర్ వ్యవస్థ వాళ్ళ పార్టీలో వాళ్ళకి బాగా అసమ్మతి తీసుకొచ్చింది. తర్వాత అభివృద్ధి నిరోధకంగా ముద్రపడింది. నాలుగోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో మీరు భూములకు వస్తే భూముల్లో ఉన్న సర్వేరాల మీద మీ బొమ్మలు వేసుకుని అక్కడ ఉన్న ఏది మన పట్టాదారు పాస్బుక్ మీద మీ బొమ్మలు వేసుకుని తర్వాత ఇవన్నిటి కూడా వీటిలో కూడా ఏది సర్వేలో కూడా మీ ఇష్టం వచ్చినట్టు చేసి ప్రాబ్లమ్స్ క్రియేట్ అయితే అది
సార్ ఇవన్నీ ఒక ఎత్తు అయితే అంటే అవకతవకలు ఉన్నాయి. ఎలా అంటే ఒక సర్వే నెంబర్ మీద ఒక 40-50 ఎకరాలు ఉంటే ఆ 40-50 ఎకరాలకి ఒక 10 మంది అంటే యజమానులు కనుక్కుంటే ఆ యజమానులందరి పేరు మీద కూడా ఈ 40 ఎకరాలు జాయింట్ ఎల్పి కింద.
మీకు అదొకటి వచ్చింది. జాయింట్ ఎల్పీ కింద కొన్ని వచ్చినాయి, కొన్ని ఎప్పుడో నా ఒక 100 ఏళ్ల క్రితం నుంచి ఉన్న దాంట్లో వచ్చేసి ఎప్పటికప్పుడు తరాలు మారిపోయినాయి, చేతులు మారిపోయినాయి. ఇది వచ్చేటప్పటికి ఏంటి, ల్యాండ్ ఓనర్ పేరు సర్వే నెంబర్ ఎవరిదో వస్తుంది. అసలు ఆ వ్యక్తి అనేవాడు ఊర్లో లేరు. వీళ్ళు తిరగేస్తే ఎప్పుడో 50 ఏళ్ల క్రితం 60 ఏళ్ల క్రితం ఉండి వెళ్ళిపోయారు ఊళ్ళో, సంబంధం లేదు, వాళ్ళ పేరుతో వచ్చినవి ఉన్నాయి. మరి వీళ్ళు అప్పుడు 10-1 అడంగలు ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఎందుకు మార్చట్లా, వీటిలన్నీ కారణం ఏంటి అంటే రెవెన్యూ దాంట్లో ఇన్ని అవకతవకలు రావటానికి కారణం రెవెన్యూ రికార్డ్స్ మెయింటెనెన్స్లో లోపమే కదా. మీరు రిటర్న్గా ఉన్న రికార్డ్స్లో ఏమున్నాయి అనేది మీరు కంప్యూటరైజ్ చేయాలి. కంప్యూటరైజ్ చేస్తే అప్పుడు మీ కంప్యూటర్లో రికార్డ్ కరెక్ట్గా వస్తుంది. మీరేం చేశారు, పాత ఎప్పుడో తీసుకుని దాన్ని రికార్డ్ చేసి తర్వాత వచ్చిన తర్వాత వచ్చిన ప్రొసీడింగ్స్ రికార్డ్ చేయలేదనుకోండి, పాత వస్తుంది. ఇవన్నీ ఈ ఉన్న రైతులందరూ ఇబ్బంది పడాలి. ఆఖరికి ఏం చేస్తారంటే మీకు రెవెన్యూ సిబ్బంది వాళ్ళు మేము ఆ పని చేస్తాం ఈ పని చేస్తామని లక్షలు కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఇవన్నిటికీ పెనాల్టీ పే చేసింది జగన్మోహన్ రెడ్డి గారు.
ఏంటంటే ఇది ఇబ్బందులు వస్తున్నాయి, ఇట్లాగా మన ల్యాండ్ కూడా ఈ విధంగా అవుతుంది, మన పేరుతో లేదు, ఎవరిదో ఎందుకు మాది ఉంది, మా ల్యాండ్ మాది ఎకరం వేరే మాకు మా బంధువుల దాంట్లో పడింది.
సేమ్ సార్, ఇప్పుడు మా ఫాదర్ పొలం ఉంది, మా ఫాదర్కి చెందిన పొలం కొంత ఉంది.
అవును,
అయితే ఒక సర్వే నెంబర్లో ఉన్నటువంటి ఆ పొలం అంతా కూడా దానికి 10 మంది యజమానులు ఉన్నా
అంటే అట్లా కాదు నేను అనేది, మీకు కొంత తెలంగాణలో ఉంటే రికార్డ్స్ సరిగ్గా ఉండవు. ఏంటంటే అక్కడ నుంచి మనకి ఆంధ్ర ఏరియాలో ఏంటంటే దాదాపు ప్రతి పర్చేజీ అమ్మకాలు కొనుగోళ్ళు అన్నీ కూడా ప్రతిదీ రికార్డ్ అయి ఉంటుంది.
అవును.
ప్రతిదానికి మీకు ఏది పేపర్స్ ఉన్నాయి. ఉన్నప్పుడు కూడా తప్పు ఎందుకు వస్తుంది?
అంటే పాత పాస్ పుస్తకాల్లో కరెక్ట్గా ఉన్నప్పటికీ ఈ భూమి రీసర్వే ఎప్పుడైతే జరిగిందో రీసర్వే తర్వాత అన్ని తప్పులు తడకలే.
అవును, పాత పుస్తకాలు కూడా కరెక్ట్ కాకుండా కొత్త దాంట్లో మళ్ళీ రీసర్వే అన్నప్పుడు వచ్చిందంటే మరి దాన్ని నేను పర్ఫెక్ట్గా చేశాను ప్రపంచంలో ఎవరికి లేని విధంగా అంటే పర్ఫెక్ట్గా చేసింటే మీరే గెలిచేవాళ్ళు.
ఎగ్జాక్ట్లీ.
దాన్ని
గ్రామాల్లోకి వెళ్తే రైతులు వారు ఆవేదన చూడాలి మనం.
ఎవళ్ళు అక్కర్లేదు కృష్ణ గారు, జనాలు గగ్గోలు ఎత్తిపోయి బెంబేలు ఎత్తిపోయారు.
సార్.
కనీసం ఒక సెంటు భూమి ఉన్నాడు కూడా భయపడిపోయాడు. ఒక సెంటు భూమి ఉన్నాడు కూడా ఈ సెంటు కూడా నాకు ఉంటుందా ఉండదా, ఇది కూడా దానికి తోడు వైఎస్ఆర్సీపీలో ఆ రోజున కొంతమంది ఉన్నాళ్ళు వాళ్ళ పేరు రాయించేసుకుంటాం, లేకపోతే అక్కడున్న ల్యాండ్స్లో కొన్ని వీళ్ళ పేరుతో ట్రాన్స్ఫర్ చేయించుకున్నట్టు చేసుకుంటాం. అంటే ఏముంది, మీరు ఎవరికి ఇచ్చారు? కింద లెవెల్ వాళ్ళకి ఇచ్చారు. ఇదివరకు తహసీల్దారు లేకపోతే ఆర్డీఓ క్యాడరు లేకపోతే జాయింట్ కలెక్టర్ క్యాడర్లో మారాయి. వీళ్ళు ఏం చేశారంటే కింద స్థాయి అధికారులకు కూడా ఏది ఈ ల్యాండ్ దీనికి సంబంధించి అధికారాలు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఏమవుతుంది, అవకతవకలు జరిగే అవకాశాలు జరిగిపోయినాయి. అది కారణం మీరైతే ఇవాళ దానికి నేను బ్రహ్మాండంగా చేశానంటే ఇదే మళ్ళీ ఇంకొక సెల్ఫ్ గోలు. మీరు ఇవాళ ఈ మాట జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు కదా, ఇది నేను బ్రహ్మాండంగా చేశాను ఎవరికి లేని విధంగా అంటే, ఇవాళ ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు చేసిన దాంట్లో కూడా తప్పులున్నా సరే ప్రజలు ఈయన్ని క్షమించేస్తారు.
ఎగ్జాక్ట్లీ. అంటే ఇది జగన్మోహన్ రెడ్డి హయాంలో జరిగిన రీసర్వే కదా, అప్పుడు కదా తప్పులు తడకలు వచ్చింది.
మొత్తం మొత్తం వెళ్ళిపోయి తను నెత్తినేసుకున్నాడు. తప్పు మొత్తం ఒకవేళ జరిగితే ల్యాండ్ సంబంధించి, ల్యాండ్ సర్వేకి సంబంధించి తప్పు ఒప్పులు మొత్తాన్ని జగన్మోహన్ రెడ్డి ఆయన తీసుకుని నెత్తిన పెట్టుకున్నాడు.
Self goal.
ఏమంటే మనకి ఇదివరకు అంటే చూసి హెర్క్యులస్ నెత్తిన పెట్టుకున్నాడు భూమిని, అంతే, ఇంకా దిగదు.
ఓకే.
సెల్ఫ్ గోల్ కూడా ఘోరమైన సెల్ఫ్ గోల్ అసలు.
సో మీరు అంటే ఈ టాపిక్ స్టార్టింగ్లో చెప్పినట్లుగా నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్తో మళ్ళీ వైకాపా నేతలు
అదే మళ్ళా డెఫినెట్గా, ఎందుకంటే భూ సర్వే ఎప్పుడైతే నా గొప్ప అన్నారో భూ సర్వేని అసహించుకుంటున్న జనం ఏంటిది అని చెప్పి అసహించుకున్న రైతులు, ప్రజలు, గ్రామస్తులు వీళ్ళే ఎక్కువ మంది ఉన్నారు.
అవును.
వాళ్ళందరూ నీకు వ్యతిరేకం అయిపోతారు. వాళ్ళందరూ ఏమంటారు, నేనే కరెక్ట్గా అంటున్నాడు అంటే ఇతనే అనమాట కారణం వీటన్నిటికీ. పాపం చంద్రబాబు నాయుడు గారు సరి చేస్తున్నాడు, అయినా సరే కుదరట్లేదని ఆయన మీదకేమో సానుభూతి, ఈయన మీదకేమో కోపం. అది తనంతట తనే తీసుకున్నాడు. అంటే సెల్ఫ్ గోల్ అంటారు, భస్మాసురుడు హస్తం అంటారు. అదే ఇది ఎందుకు మాట్లాడాడు నిన్న అంటే సంబంధం లేదు. అంటే ఈ మధ్యన క్రెడిట్ చోరీ అంటే మొదలెట్టారు, ప్రతి నేను నేను అంటున్నారు. ఆ క్రెడిట్ చోరీలో భాగం ఇది.
అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో నేను అద్భుతంగా భూ రీసర్వే చేపిస్తే ఆ క్రెడిట్ని ఇప్పుడు కూటమి ప్రభుత్వం చోరీ చేస్తుంది అన్నట్టుగా.
అవును అన్నారు. ఇది వెళ్ళి రైతుల దగ్గర చెప్పండి, ఏ ఒక్క రైతన్నా ఒప్పుకుంటాడేమో? ఏ ఒక్క రైతన్నా ఆ రోజు ల్యాండ్ సర్వే బ్రహ్మాండంగా జరిగిందని ఏ ఒక్క రైతన్నా ఒప్పుకుంటాడా? ఎవడో ఒప్పుకోడు. ఎందుకంటే దానికి సంబంధించి వ్యతిరేకత మూలాన ఎక్కువగా నష్టపోయింది జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున. దాన్ని కూడా తెలుసుకోలేకపోతే రాజకీయం ఎట్టవుతుంది?
ఎగ్జాక్ట్లీ.
ఏం జరిగిందో కూడా తెలుసుకోలేకపోతే రాజకీయం ఎట్టవుతుంది?
అంటే ఒక పార్టీని నడిపించే నాయకుడు ఎలా అవుతారు?
రాజకీయ నాయకుడు ఎట్లా అవుతారు అసలు? గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందని తెలుసుకోవాలి తప్ప, గ్రౌండ్ లెవెల్లో ఏం జరుగుతుందో తెలుసుకుని దాన్ని బట్టి ఒక అసెస్మెంట్కి వచ్చి తప్పు అయితే తప్పు, ఒప్పు అయితే తప్పు, లేదు మార్చుకుంటాం, లేకపోతే ఇట్లా చేస్తామని రాకుండా మీరేదో కూర్చుని ఒక రూమ్లో 10 మంది వచ్చి డబ్బా కొట్టగానే నమ్మేసి నిజమే చంద్రబాబు గ్రాఫ్ పడిపోయింది, కూటమి గ్రాఫ్ పడిపోయింది, నన్నే కావాలని ప్రజలు కోరుకుంటున్నారని మీకు మీరే సెల్ఫ్ మెస్మరైజ్ చేసుకుని ఇదే కరెక్ట్ అనుకుంటే రాబోయే రోజుల్లో మీకేం అంత ఫలితం రాదు.
రాబోయే రోజుల్లో కష్టం అంటారు.
ఇప్పుడు ఆ విధంగా అనుకుంటే ప్రయోజనం లేదు. మీకు ఏం మార్పు వచ్చిందని, మీకు ఏమి ఫలితం వచ్చిందని ఇది మీకు ఎక్కడా కూడా మీకు రాలా. మొన్న ఈ మధ్య జరిగిన 1-2 ఎలక్షన్స్లో, బై ఎలక్షన్స్లో కూడా మీకు పెర్ఫార్మెన్స్ రాలా, అవును కదా?
అవును అవును.
మరి అటువంటప్పుడు మీరు ఇవాళ ఏ విధంగా మీ గ్రాఫ్ పెరిగింది అనుకుంటారు? వీళ్ళు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా సరే వేలాది మంది వస్తున్నారు, అబ్బో విపరీతంగా వస్తున్నారు, తొక్కిస్తారట. ఓకే, ఎలక్షన్ ముందు జరిగిన సిద్ధం సభలో కూడా వేలాది మంది వచ్చారు. సిద్ధం సభలు కూడా చాలా బాగా జరిగింది, బ్రహ్మాండం జరిగింది, జనం వచ్చారు.
కానీ ఓటింగ్ వచ్చిందా?
కానీ ఓటింగ్ రాలేదే. మీకు ఆ 40%లో 40% ఓటింగ్ ఉంది. ఏడికెళ్ళినా మీకు ఒక 10% దాంట్లో వచ్చిన, అంటే ఒక 5-6 వేల జనం వచ్చినా కిటకిటలాడిపోయినట్టు కనపడుతుంది. 5-6 వేల మంది జనం చూసి వీళ్ళే ప్రజలు, వీళ్ళే నాకు ఓటర్స్, వీళ్ళు ఏదో చేసేస్తారంటే మామూలు ప్రజలు వచ్చి బోర్డు పట్టుకుని రఫా రఫా అంట, రేపు పొద్దున మేము వస్తాం, మిమ్మల్ని మేకలు కోసినట్టు కోస్తామని ఏ ఒక్క నార్మల్గా ఉన్న ప్రజలు కానీ ఏ ఒక్క ఓటర్ కానీ అంటాడా?
ఆ వైల్డ్గా ఉన్న మనుషులు తప్ప ఇది ఒక విధమైన ఆలోచన, వైల్డ్ అట్మాస్ఫియర్ క్రియేట్ చేసేవాళ్ళు తప్ప మామూలు వాటర్ కానీ నార్మల్ సిటిజన్ కానీ అట్లా ఎందుకంటాడు?
అవును.
లేదు ఒక న్యూట్రల్ వాటర్ ఉంటాడు, దాన్ని ఇష్టపడతాడా? ఇష్టపడ్డు. మరి అటువంటి మీ ఓటింగ్ ఎట్ట పెరుగుతుంది?
ఎగ్జాక్ట్లీ.
మీరేదో కొద్దిమంది ఒక గుంపును చూసి ఈ గుంపే మొత్తం అనుకుంటే, ఈ గుంపే నా ఓటర్స్, నేను ఏది నన్ను కోరుకుంటున్నారు ప్రజలని అనుకుంటే ప్రయోజనం లేదు. మరి అటువంటిప్పుడు మీరు ఎందుకు మొదలు అట్లా పాదయాత్ర అనుకున్న ఆఖరి 1 year 1.5 year అని ఎందుకు పోస్ట్పోన్ చేశారు? మరి మొదలెడతా ఉన్నారు కదా జనవరి 26 నుంచి ఎప్పటి నుంచో, అది పోస్ట్పోన్ అయింది కదా.
అవును.
అంటే నేను అనేది ఒక వ్యూహం ప్రకారం వెళ్ళాలి. ఇక్కడ విజయసాయిరెడ్డి గారు చెప్పిన దాంట్లో ఒకదాన్ని మనం యాక్సెప్ట్ చేయొచ్చు, వ్యూహకర్త లేరు, నిజం అది. జగన్మోహన్ రెడ్డి గారి దాంట్లో వ్యూహం ఉంటలా. వ్యూహం కూడా ఏ విధమైన వ్యూహం అంటే నెగిటివ్ వ్యూహం ఎక్కువ వేస్తున్నారు తప్ప పాజిటివ్నెస్ తెచ్చుకునే వ్యూహం రావట్లా. ఏమని ఇప్పుడు ఎవరన్నా
అంటే వాళ్ళు వ్యూహాత్మక తప్పిదాలు చేస్తున్నారని.
అదే పీపీపీ మీద ఎవరన్నా వచ్చి పెడితే మేము అరెస్ట్ చేస్తాం, ఎవరన్నా వచ్చి ఈ భూములు తీసుకుంటే రేపు మేము వచ్చిన రద్దు చేస్తాం, ఈ నెగిటివ్ ఫీలింగ్ తీసుకెళ్తున్నారు తప్ప పాజిటివ్గా క్రియేట్ చేసుకుంటా.
అవును.
అంటే అప్పుడు ఏమవుతుంది?
అంటే ఏం చేసినా వాళ్ళకి బూమరాంగ్ అవుతుంది అంటారు.
ఏం చేసినా అంటే సరిగ్గా చేస్తే అవ్వదు, చేసే విధానం బూమరాంగ్ అయ్యే విధానాలు, చేసే విధానాలు కరెక్ట్ కాదు.
ఓకే.
మరి ఆ విధంగా చూసుకుంటే మరి ఎవరిలో సలహాలో, లేకపోతే అసలు గ్రూప్ ఉందో లేదో, లేకపోతే అసలు సలహాదారులు ఉన్నారో లేరో, లేకపోతే నేనేం చెప్తే అదే కరెక్ట్ అనుకుంటున్నారు. ఇప్పుడు రాజకీయ నాయకులు అన్న తర్వాత ఇప్పుడు ఎన్టీఆర్ దగ్గర నుంచి చూసుకున్నా, రాజశేఖర రెడ్డి గారు చూసుకున్నా, చంద్రబాబు నాయుడు గారు ఎవరు చూసుకున్నా సరే, ఈవెన్ నరేంద్ర మోడీ అయినా లేకపోతే ఎవరైనా సరే కలెక్టివ్ లీడర్షిప్తో ఉంటారు. అంటే ఒక group of bunch of leaders వాళ్ళ కలిసి ఆలోచించి ఆ ఆలోచనలో నుంచి ఒక ఇది ఇట్లా చేద్దాం అనేది ఒక డెసిషన్కి వస్తారు.
అవును.
అట్లా రాకుండా ఏకపక్షంగా ఏకవ్యక్తి నిర్ణయం అయితే అది ఆ నిర్ణయం కనుక తప్పు అయింది అనుకోండి, చాలా ఇక శాంతం, ఇక మా ఇది
ఆ పార్టీ అంటే రాజకీయంగా మనుగడ ప్రశ్నార్థకం.
రాజకీయంగా మనుగడ ఉండదు.
Okay okay sir, thank you so much.